శ్రీకాకుళంలో అవినీతి ఉద్యోగిని ఏసీబీ అధికారులు వలపన్ని పట్టుకున్నారు. జిల్లా బీసీ వెల్ఫేర్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న బాలరాజు ఇరవై ఐదు వేలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. ఓ ఉద్యోగి ఇంక్రిమెంట్ కోసం సీనియర్ అసిస్టెంట్ బాలరాజు లంచం డిమాండ్ చేశారు. దీంతో బాధితులు ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ముందస్తు ప్లాన్ ప్రకారం బాధితుల నుంచి ఇరవై ఐదు వేలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. సీనియర్ అసిస్టెంట్ బాలరాజును అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు బీసీ వెల్ఫేర్ కార్యాలయంలో విచారణ జరుపుతున్నారు.
డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసు పరిధిలో పనిచేస్తున్నటువంటి హాస్టల్లో పనిచేస్తున్నటువంటి వర్కర్స్ చాలా చిన్న ఉద్యోగస్తులు. వాళ్ళకి అంతగా నాలెడ్జ్ కూడా లేదు. ఆ ఇంక్రిమెంట్ల మీద కానీ వాళ్ళకి వచ్చే జీతం మీద కానీ. Poor, very very poor employees. ఒకరు కుక్కు, ఒక అటెండర్, ఒకరు అటెండరు. వాళ్ళ తాలూకా ఇంక్రిమెంట్లు ఎప్పటి నుంచో రెండు వేల పదిహేను నుంచి రావాల్సినటువంటి ఇంక్రిమెంట్లు, ఆ బకాయిలు అవన్నీ ఎస్ఆర్ సర్వీస్ రిజిస్టర్ అప్డేట్ చేయడానికి, వాళ్ళకి ఆ బిల్స్ తయారు చేయటానికి వారి ఇరువురు వద్ద నుంచి కూడా పాతిక వేల రూపాయలు లంచం డిమాండ్ చేశాడు. వాళ్ళు గత మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు ఈ ఆఫీస్ చుట్టూ, అతని చుట్టూను. కానీ అతను సస్యమీర పట్టించుకోవడం మానేశాడు. పైగా పాతిక వేల రూపాయలు ఇస్తే కానీ ఎటువంటి పరిస్థితుల్లో చేయనని చెప్పి లంచం డిమాండ్ చేయడం జరిగింది. ఆ ప్రకారంగా లంచం ఇవ్వడం ఇష్టం లేనటువంటి సదరు కంప్లైనెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా మాకు వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది. వారు ఇచ్చినటువంటి రిపోర్ట్ని మేము కేసుగా నమోదు చేసుకొని ఈరోజు ఆ పాతిక వేల రూపాయలు కూడా వారిరువురు సదరు సీనియర్ అసిస్టెంట్ అయినటువంటి బి బాలరాజు గారికి శ్రీకాకుళం మున్సిపాలిటీ పరిధిలోని మున్సిపాలిటీ ఆఫీస్లో అక్కడికి రమ్మన్నారు. అక్కడ తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు పట్టుకోవడం జరిగింది.